హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మా తాతయ్యకి నేను ఎర్రగడ్డ దగ్గర ఉన్న సనత్ నగర్ ఈఎస్ఐ హాస్పిటల్‌కి తీసుకొచ్చాను.
सोना दिखाड़ रही।
ఇక్కడ మాకు చెకప్‌కి రాశారనమాట. ఎవ్రీ మంత్ మేము ఈఎస్ఐ ఆర్సీపురం హాస్పిటల్‌కి అయితే వెళ్తాము. అక్కడి నుంచి ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్ ఎక్కువ ఉందంటే ఇక్కడ రాశారు. సో 3, 4 టైమ్స్ అయితే వచ్చాము. మా తాతయ్యకి ఎప్పుడు తీసుకొచ్చినా ఇక బస్సుకే తీసుకురావాలి. బస్ కంటే మనకి సిటీ బస్సులు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు కదా! చాలా రష్ ఉంటుంది. సీట్స్ కూడా దొరకవు. అండ్ బస్ స్టాప్‌లో జనాలు ఎక్కువ ఉన్నప్పుడు బస్సెస్ కూడా ఆపరు. అది పెద్ద టాస్క్ అనే చెప్పాలి. సో ఇది కనిపిస్తుంది వచ్చేసి మనకి మెయిన్ రోడ్, మెయిన్ రోడ్ నుంచి లోపలికి స్ట్రెయిట్‌గా వెళ్ళిపోవాలన్నమాట మేము చూపించుకునేది బ్లాకు. ఇది వచ్చేసి ఎమర్జెన్సీ బిల్డింగు. ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ వస్తే అందులోనే తీసుకెళ్తారు. పక్కనది వచ్చేసి కొత్తగా కట్టారు ఆ బిల్డింగు చూపిస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓపీస్ ఉంటాయన్నమాట. డైలీ విజిట్ ఓపీస్. అది కనిపిస్తుంది వచ్చేసి మెట్రో అనమాట, మీకు తెలిసిందే. సో లోపల నుంచి కొంచెం దూరం ఉంటుంది. సో మధ్య మధ్యలో కూర్చోబెట్టుకుంటూ తాతయ్యని అయితే తీసుకొస్తున్నాను. గేట్ ఎంట్రన్స్ దగ్గరనే మనకి వినాయకుడి గుడి కూడా ఉంటుంది. అక్కడ దండం పెట్టేసుకుని తాత కొంచెం సేపు కూర్చున్నాడు, ఆయాసం వస్తుందని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఎక్కువ దూరం నడవలేడు. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఆయనకి చాలా ఆయాసం వచ్చేది. అసలు ఒక్క అడుగు కూడా వేయలేడు. వీల్ చైర్లోనే తీసుకెళ్లేదాన్ని. అలాంటిది ఇప్పుడు కొంచెమైనా నడుస్తున్నాడు. దానికి చాలా సంతోషంగా ఉంది. దానికి రీజన్ కూడా చెప్తాను. రోడ్ దాటడం కోసం మెట్రో దగ్గర లిఫ్ట్ ఎక్కేసి రోడ్ దాటేసామన్నమాట. అటు నుంచి ఇటు కొంచెం నడిచి మళ్ళీ ఇటు పక్క లిఫ్ట్ ఎక్కేసి కిందికి దిగి మెయిన్ రోడ్కి వచ్చాము. బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. రోడ్ కొంచెం బస్ స్టాప్లో బస్సు రావడం కొంచెం లేట్ అయింది. సో దానికి నిలబడలేక కూర్చున్నాడు తాత. ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ఇంకోసారి అనమాట. ఇంకోసారి కూడా సేమ్ మళ్ళీ చెకప్కే వచ్చాము. బ్లడ్ టెస్ట్ అని అది ఇదని వాళ్ళు పిలుస్తూనే ఉంటారనమాట.
नाना दिखाड़ा।
సో పిలిచినట్టుగా మనం రావాలి, తప్పదు. సో ఇప్పుడైతే మా పిన్ని కూడా కంటి ఆపరేషన్ ఈ హాస్పిటల్లోనే జరిగింది కాబట్టి ఆమె చెకప్ కోసం వచ్చింది.
मेन रोड है चालनो नाना कहीं छे।
ఇంత దూరం నడవాలన్నమాట. ఆ రోజైతే ఇలానే గడిచిపోయింది. ఇది థర్డ్ టైం నేను మా తాత ఇద్దరేమే వెళ్ళాము. ఆ రోజు ఆయనకి ఆపరేషన్ థియేటర్లో మొత్తం అది కెమెరా పెట్టి ఏదో స్కాన్ చేస్తారంటే తీసుకెళ్ళాను. రోజు ఈవినింగ్ 7 అయిందనమాట. మార్నింగ్ 10కి వెళ్తే అది డ్రెస్ ఇచ్చి అలా వాళ్ళు లోపల తీసుకెళ్ళి చెకప్ చేశారు.
खोता देखा।
ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము.
कौन?
సో మా తాతయ్య ఇలా నడవడానికి మెయిన్ రాగి జావ అనమాట. డైలీ రాగి జావ పొద్దున, అండ్ అది లేకపోతే జొన్న జావ. అండ్ పాలతో ఎక్కువగా తింటాడు, వెజిటేబుల్స్ కర్రీస్ ఎక్కువగా తింటాడు. అండ్ ఆయాసం కూడా తగ్గింది. మెయిన్ సాల్ట్ తగ్గించి తినాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఫాస్ట్ తినేసే।
మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోండి.
तुम काय करो रे?
Thanks for watching. Bye.